అందరికీ నమస్కారం. మనుషులు ఎప్పుడు ఎలా మారిపోతారు ఎవరికి కూడా తెలియదు కదా అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, నీ జీవితంలో కలిగిన దుఃఖాన్ని, బాధని ఇంకా నీ పరిస్థితిని ఎవరి ఎదుట చెప్పకండి. మనం ఎవరితోనైనా మన మనసులోని బాధను పంచుకుంటే అది తగ్గుతుంది అనుకుంటాం. కానీ ఎవరి నోట్లోనూ ఏ మాట ఎక్కువ కాలం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో ఎవరికీ తెలియదు. పెదవి దాటిన మాట సప్త సముద్రాలు దాటడానికి ఎంతో సమయం పట్టదు. నీ పర్సనల్ విషయాలు అందరికీ ఇలా తెలిసిపోతే వారి దృష్టిలో నువ్వు ఒక బలహీనుడివి, చేతకాని వాడివి అనుకుంటారు. అలా నీ పరిస్థితిని తెలుసుకున్నవారు నీకు సహాయం చేయడం మానేస్తారు, నీకు కనిపించడమే మానేస్తారు. పైగా నీ గురించి చెడ్డ ప్రచారం కూడా మొదలు పెడతారు. కొంతమంది నీకు సహాయం చేసిన రేపటి రోజున వారు నీ నుంచి ఎక్కువగా ఆశించడం మొదలు పెడతారు. అదే నువ్వు నీ మిత్రుల రూపంలో ఉన్న శత్రువులతో నీ బాధనంతా పంచుకుంటే వారి జీవితంలో ఇంకా నిన్ను దిగజార్చడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరి దగ్గర నీ నిస్సహాయతను, బాధను పంచుకోకండి. రెండవది, నీ గతం గురించి ఇంకా రేపటి రోజులు నువ్వు ఏం చేయబోతున్నావు వాటి గురించి ఎవరితోనూ షేర్ చేయకండి. జరిగిపోయిన గతం గురించి ఎవరితోనైనా పంచుకుంటే అదేమీ మీకు అనుకూలంగా మారిపోదు. మీ కథ విన్నవారికి ఏమాత్రం జాలి కలగకపోగా ఇంకా మీరు అవమానాలు పాలవుతారు. పైగా మీపై ఉన్న నమ్మకం కూడా కోల్పోయేలా చేసుకుంటారు. దీనివల్ల సమాజంలో మీ గౌరవం కూడా తగ్గిపోతుంది. అందుకే గడిచిపోయిన గతాన్ని విడిచిపెట్టు. దానిని ఎప్పుడూ ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. నీవు నీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎవరికి అసలు వివరించకు. ఎందుకంటే ఇవి నీ శత్రువులకు తెలిస్తే వారు నిన్ను అడ్డగించాలని చూస్తారు. నీ మిత్రులైనా సరే నిన్ను డిమోటివేట్ చేయడానికి ప్రయత్నిస్తారు. అందుకే నీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా ఎవరికీ చెప్పకు. ఇక మూడవది, మీ ఇంట్లో జరిగే వ్యక్తిగత విషయాలు ఎవరితోనూ పంచుకోకు. నీకు నీ కుటుంబ సభ్యులకు ఏం జరిగినా, నీ పార్ట్నర్కు ఏం జరిగినా అదంతా నీ వ్యక్తిగతమైనది. వాటిని గడప దాటి బయటకు రానివ్వకు. ఆ సమయంలో మనసు నిలకడగా తప్పిన సమయాన్ని వేరే వారి ముందు మన కుటుంబ సభ్యుల్ని విమర్శించవద్దు. మన ఇంట్లో జరిగే విషయాలను వారితో అసలు పంచుకోవద్దు. అలా చెప్పడం వల్ల వారు మీ వ్యక్తిగత విషయాల్లో తలదూర్చి మీ సంబంధ బాంధవ్యాలను దెబ్బతీసేలా చేస్తారు. ఇక నాలుగవది, బలాన్ని బలహీనతల్ని బలహీనతల్ని ఎవరితోనూ పంచుకోకు. ఎదుటి వ్యక్తి మీ నీ బలాన్ని బలహీనతల్ని ప్రదర్శనలు పెడితే నీ బలాన్ని వాడుకొని నీ బలహీనతతో ఆడుకుంటారు. వాటిని ఉపయోగించి నీ జీవితాన్ని కుంగదీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీ భార్యతో కూడా వీటిని పంచుకోకండి. భార్య భర్తతో అసలు పంచుకోకూడదు. ఎందుకంటే ఆయన సమయాన అంతా బాగానే ఉంటుంది, కానీ సమయాన ఆ బలహీనతని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఎవరికీ తెలియనివ్వకండి. మీ ఆదాయం ఏమిటో అందరికీ తెలిసిపోతే వారికి నీ మీద అసలు ఎక్కువైపోతాయి. నిన్ను డబ్బులు అడిగే అవకాశం ఉంది. ఒకవేళ నువ్వు ఇవ్వకపోతే వారే శత్రువులుగా మారతారు. ఒకవేళ ఇస్తే వాటిని నువ్వు తిరిగి పొందడం కష్టం. అప్పుడు కూడా నువ్వు వారికి పగవాడిగా అయిపోతావు. ఒకవేళ నువ్వు తక్కువగా సంపాదిస్తున్నట్లయితే నీ బంధువులు, స్నేహితులు నిన్ను తక్కువగా చూసే అవకాశం ఉంది. నీకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు కూడా వారు చేయడానికి వెనకాడతారు. అందుకే మీ ఆధార్ వ్యయ ఆదాయ వ్యయాలను ఎవరితోనూ పంచుకోకు. ఆరో విషయం, మీకు ఏదైనా అవమానం జరిగితే దానిని మీరు ఎవరితోనూ పంచుకోవద్దు. అది మీ లైఫ్ పార్ట్నర్ అయినా సరే వారికి ఏమంత ముఖ్యమైన విషయం కాదు. ఆ సమయాన మీ లైఫ్ పార్ట్నర్ మీకు అనుకూలంగా మాట్లాడినా అదే అవమానాన్ని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ గుర్తు చేసి మిమ్మల్ని వెక్కిరించే అవకాశం ఉంది. అలాగే బయట వారితో కూడా మీకు జరిగిన అవమానాన్ని గురించి అసలు ప్రస్తావించకండి. వాళ్ళు కూడా ఆ విషయాన్ని పదే పదే చర్చించి మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారు. ఇంకా ఏడవది, మీ స్నేహితులు ఎవరో మీ శత్రువులు ఎవరో ఎవరికైతే మీ అవమానం కలిగించాలనుకుంటున్నారు వారు ఇన్ఫర్మేషన్ ఉపయోగించుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు మీ స్నేహితులతో చేతులు కలిపి మీకు సంబంధించిన విషయాలు కాబట్టి అవకాశం ఉంది. మీకు మీ స్నేహితునికి మధ్య ఏదైనా గొడవ జరిగితే అది వెళ్ళి మీ శత్రువుతో చేతులు కలిపి అవకాశం ఉంది. కాబట్టి మీ జీవితంలో మీకు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు చెప్పకండి. Thank you for watching.